Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఫ్రెండ్స్, 2024 సార్వత్రిక ఎన్నికలు మరియు కౌంటింగ్ పూర్తయిన తర్వాత కొన్ని కొన్ని అంశాల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే ఈరోజు ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. ఒడిస్సా నవీన్ పట్నాయక్ ఓడిపోయారు. అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారం ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా నవీన్ పట్నాయక్ గారిని ఆహ్వానించారు, మా ప్రమాణ స్వీకారానికి మీరు రాండి అని. అయితే ఆయన పెద్ద మనసుతో ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళని ఆస్వాదించారు, ఆశీర్వదించారు, వచ్చారు. అయితే ఇప్పుడు కొన్ని ముఖ్యమైన పత్రికలలో మన ఆంధ్రాలో కూడా, తెలంగాణ ఆంధ్రాలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు రావడం లేదు, ప్రతిపక్షాలు అధికార పార్టీ కొట్టుకుంటున్నాయి, దానికి ఎవరు కారణం అని కోకొల్లలుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ మనము పాతకాలం వెనక్కి వెళ్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు చేశారు, ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. అయితే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది 5 సంవత్సరాలు మాత్రమే. వెనక్కి వెళ్ళినప్పుడు 94 or 99 నుంచి 2 సార్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు స్నేహపూర్వకంగా ప్రతిపక్షాన్ని కానీ అధికార పక్షం కానీ ఇద్దరు కలిసి ఉండుంటే ఈ పరిస్థితులు ఈరోజు వచ్చాయా ఆంధ్రాలో? అయితే అలాగని సరే, అది రాజశేఖర రెడ్డి గారు పోయిన తర్వాత మళ్ళీ జగన్ గారు మళ్ళీ పార్టీ పెట్టారు, దాన్ని మళ్ళీ ఆయన 10 సంవత్సరాలు కాపాడుకున్నారు, మళ్ళీ అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి ఆయన కష్టాల్లో ఉన్నప్పుడైనా సహృద భావంతో చంద్రబాబు నాయుడు గారు కానీ లేదు నేషనల్లో కేంద్రం ఉన్న ప్రభుత్వం కానీ ఆయన ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు కూడా వ్యతిరేకంగానే చూస్తూ వచ్చారు. మరి అలాంటప్పుడు ఓన్లీ జగన్ గారు ఒక్కరే ఆయన ఎందుకు వ్యతిరేకంగా వీళ్ళకుంటూ వచ్చాడు? వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మరి వీరు కూడా ప్రేమతో ఎలా ఉంటారు? అది కూడా మనం ఆలోచించాలి. అలాంటప్పుడు మరి మొన్న జగన్ గారిని పిలిచారు, జగన్ గారు రాలేదు, ఆయన అందుబాటులో లేదని, లేరు అని రకరకాలుగా చెప్తున్నారు. ఇవి మార్పులు రావాలి, రాబోయే తరాలకి ఇందులో మార్పులు ఎలా ఉంటాయో తెలియాలి, ప్రతిపక్షం వచ్చినా అధికార పక్షం వచ్చినా అందరూ కలిసి ఉండాలి అని చెప్తున్నారు. మంచిదే, అలాంటి వాతావరణం వస్తే రావాలని కూడా మనం అందరం కోరుకుందాం. సరే, ఈరోజు ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, ఆయన నైరాశ్యంలో ఉన్నారు. ఆయన ఉంటూ ఆయన పార్టీ వాళ్ళను మీటింగులు పెట్టుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు, ఆయన చెప్పాలి చెప్తా ఉన్నారు, అది మంచిదే. కానీ ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ ఆయన మీద రాళ్ళు వేస్తూ ఉన్నారు, ఇది మంచిది కాదు. సరే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు ఉండే స్థితిగతులను బట్టి వాళ్ళు కలిసి ఉండకపోవచ్చు, కానీ ఒక నియోజకవర్గంలో కానీ ఒక మండలంలో కానీ ఒక విలేజ్లో కానీ లోకల్ నాయకులైనా ఎలక్షన్లు అయిపోయినాయి, మనం మనం కలిసి ఉండి ఇక నుంచి 5 సంవత్సరాలు మీకు చేసిన పని మేము చేస్తాం, మాకు చేసిన పని మీరు కూడా చేయండి అనే సహృదయ భావంతో ఉంటే మాత్రం ఇది అందరికీ మంచిది. అలా కాకుండా దీనికి ఒక్కడే జగన్ బాధ్యుడు, జగనే కలవలేదు, జగన్ పార్టీనే బాధ్యత అని అనుకుంటే ఎప్పటికీ విలేజ్లో కలవలేరు, మండలంలో కలవలేరు, నియోజకవర్గంలో కలవలేరు, జిల్లాల వారీగా కలవలేరు, జిల్లాల వారీగా కలవకపోతే స్టేట్లో కూడా కలవలేరు. అందుకని అలా కాకుండా అందరం రెండు పక్కలు రెండు చోట్ల నుంచి కలిసి చేసుకోగలిగితే మాత్రం ఇది మంచి హృదయమే. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి చేస్తారు, ఈ పార్టీ వాళ్ళు ఈ పార్టీకి చేస్తారు. ఇలా చేసుకుంటూ పోతే మాత్రం మంచిదే. కానీ ఓన్లీ ఒక్కడే జగన్ ఒక్కడే బాధ్యుడు దీనికి, చంద్రబాబుతో కలవలేదు, చంద్రబాబు మీటింగ్కి రాలేదు అని చెప్పడం మాత్రం మంచిది కాదు. మనం మాత్రం అందరూ కలిసే ఉండాలని, కలిసిపోవాలని మాత్రం కోరుకుందాం.
Like, share, subscribe, comment. Don't forget to ring the bell.